ఎన్నికల కంటే ముందు జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించి అమరావతి రాజధానిగా ఉండాలి అని వాళ్ళని సమర్థిస్తూ వస్తున్న అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు చంద్రబాబు మాటను యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేవు. చంద్రబాబుతో పాటు కూటమిలో ఉన్న జనసేన కూడా నేరుగా మేము అదనపు భూసేకరణకు అంగీకరిస్తున్నాం అనే మాట చెప్పలేకపోతుంది. బయటకు వచ్చి కూటమిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు సర్దుకుని ఉంటున్నారేమో తెలియదు. ఆ రోజు అమరావతి ఉద్యమానికి మద్దతుగా నిలిచిన సిపిఐ పార్టీ, ఆ రోజు అమరావతి ఉద్యమానికి మద్దతుగా నిలిచిన సిపిఎం పార్టీ, ఆ రోజు అమరావతి ఉద్యమానికి మద్దతుగా నిలిచిన కాంగ్రెస్ పార్టీ, అనేక చిన్న పార్టీలు, అనేక మంది మేధావులు, అనేక మంది అమరావతి ఉద్యమం కోసం పనిచేసిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సింపతైజర్స్, తెలుగుదేశం పార్టీ గడిచిన ఎన్నికల్లో విజయం విజయం సాధించాలని కష్టపడి పనిచేసిన అనేక మంది కూడా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు సర్కార్ చేసిన అదనపు భూసేకరణని వ్యతిరేకిస్తూ వస్తున్నారు. అంతేకాదు, గతంలో జగన్మోహన్ రెడ్డి సర్కారు కారణంగా మాకు అన్యాయం జరిగింది అని మాట్లాడిన అమరావతి ప్రాంతానికి సంబంధించిన రైతుల జేఏసీ ఈరోజు చెప్తోంది, చంద్రబాబు సర్కారు తీసుకున్న మా భూములు కూడా సరిగా అభివృద్ధి చేయట్లేదు, మాకు ఇప్పటివరకు ప్లాట్లు ఇవ్వలేదు, మా ప్లాట్లు ఎక్కడున్నాయో తెలియట్లేదు అని. మా ప్లాట్లు తీసుకున్నారు, ఇప్పుడు మా ఇల్లు కూడా తీసుకుంటున్నారు, రోడ్ల కోసం మా ఇల్లు కూడా తీసుకుంటున్నారు అంటూ ఇటీవల రామారావు అనే ఒక రైతు రా అధికారుల సమక్షంలోనే గుండె పగిలి చనిపోవడం చూసాం. సో అమరావతి ప్రాంతానికి సంబంధించిన రైతుల్లో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అమరావతి డెవలప్ అవుతుంది అని భావించిన రైతు నేతల్లో, ఆ ప్రాంతానికి సంబంధించిన ప్రజల్లో ఇప్పుడు ఈ ప్రభుత్వం పైనే నమ్మకం లేని ఒక వాతావరణం ముప్పై మూడు వేల ఎకరాల్లో అభివృద్ధి చేస్తానన్న సందర్భంలోనే లేదు. దానికి పైగా అదనపు భూసేకరణకి అక్కడున్న రైతులు ఎవరు కూడా మనస్ఫూర్తిగా అంగీకరించిన పరిస్థితి కనిపించట్లేదు. కొద్దిసేపటి క్రితం మంత్రి నారాయణ మాట్లాడిన మాటలను బట్టి చూస్తే అర్థమవుతుంది, మేము ఒక గ్రామానికి వెళ్ళాము, మొదటి రోజే మాకు ఇరవై శాతం మంది రైతులు భూములు ఇచ్చేశారు అని చెప్తున్నారు. వంద శాతం మంది రైతులు భూములు ఇవ్వాల్సిన చోట ఇరవై శాతం మంది రైతులు మాత్రమే నీకు అక్కడ భూములు ఇచ్చారంటే మీ ప్రభుత్వం పైన వాళ్ళకి నమ్మకం లేదని కదా దానికి అర్థం. పైగా వాళ్ళంతా అడుగుతున్నమాట, ప్రభుత్వానికి సంబంధించిన వర్షన్ ఇదైతే రైతులకు సంబంధించిన వర్షన్ రైతుల వైపు నుంచి వస్తున్న ప్రశ్నలు నిన్న మొన్న గ్రామ సభల్లో జరిగిన పరిణామాలు మనం చూస్తే మనకు అర్థమవుతుంది, రైతులకు ఈ ప్రభుత్వం డెవలప్ చేస్తుందనే దానిపైన నమ్మకం కనిపించట్లేదు. గతంలో రైతులంతా జగన్మోహన్ రెడ్డికి భయపడ్డారు, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తే ఏం చేస్తాడో అని. కానీ ఇప్పుడు రైతులకు ఈ ప్రభుత్వం పైన కూడా నమ్మకం నమ్మకం లేకుండా పోతుంది. మేము సిఆర్డీఏ కార్యాలయంలోకి వెళ్తే మమ్మల్ని జోకర్లుగా చూస్తున్నారు, అవహేళనగా చూస్తున్నారు, అపాయింట్మెంట్ ఇవ్వట్లేదని మాట్లాడుతున్నారు. ఈ ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన తర్వాత పద్దెనిమిది నెలల పాటు అమరావతి రైతులు కనీసం అపాయింట్మెంట్ ఇవ్వలేదు, మీ సమస్యలు ఏంటి అని పిలిచి మాట్లాడిన పాపాన పోలేదు. తెలుగుదేశం పార్టీ భజన చేస్తున్న మీడియా కూడా అమరావతి రైతులకు ఈ ప్రభు ఈ ప్రభుత్వం సర్కారు ఈ సర్కారు న్యాయం చేసింది అని చెప్పలేని పరిస్థితిలో ఈరోజు ఉంది. అక్కడ రైతులకు సంబంధించిన ప్లాట్లు ఎక్కడున్నాయో, ఆ ప్లాట్లు ఏ ఎవరికి ఏ దిశలో ఉన్నాయో, రోడ్లు, కరెంటు, మరు మురుగునీరు, ఈ మొత్తం ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అక్కడ ప్రభుత్వం ఈ క్షణాన్ని వరకు చేసిన పరిస్థితి లేదు. తొందరగా పూర్తి చేస్తుందనే ఆలోచన కూడా ఎవరికి రావట్లేదు, కాన్ఫిడెన్స్ కూడా రావట్లేదు. ఈ నేపథ్యంలోనే ఇదే ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వం రావాలి, అమరావతి డెవలప్ చేయాలని కోరుకున్న రైతులే ఇప్పుడు అదనపు భూసేకరణకి వెళ్ళిన సందర్భంగా వాళ్ళు కోరుతున్న మాట, మూడేళ్లలో మాకు అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు మీరు, మూడేళ్లలో అభివృద్ధి చేయకపోతే పరిస్థితి ఏంటో కూడా మాకు చెప్పండి.